నమస్కారం మిత్రులు, వీడియోలోకి స్వాగతం. ఈ వీడియోలో మీకు ఒక విషయం
దేవుడు కూర్చోపోయినట్టు అయింది ఆయన. ఏమన్నా ఇక పది రోజులు రెండు వాటికి ఇక ఇదవుతాను కానీ నిన్న పోయినా.
చెప్పాలనుకున్నా. మనం తెలుగు రాష్ట్ర ప్రజలము ఒక్క క్షణమైన అంటే వ్యవసాయ ఆధారిత పనులతో సంబంధం లేకుండా మన రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో ఒక్క కుటుంబం కూడా ఉండదు.
ఎట్లయినా పోవాల్సిందే కానీ.
కనీసం ఒక రోజైనా వ్యవసాయ క్షేత్రంలో కానీ వాళ్ళు సమయం కేటాయించని కుటుంబం తెలుగు రాష్ట్రాల్లో నాకు తెలిసి అయితే ఉండదు.
అది ఎండ మళ్ళీ ఎండకి ఏం
ఆ రైతు ఆలోచిస్తాడు, అధిక దిగుబడులు దిగుబడులు మంచి ధరకు అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే కేవలం ఒక మన భారతదేశంలో రైతులను ఒక ఓటింగ్ ఓట ఓటు ఓటుకు సంబంధించిన ఎమోషన్గా చేస్తున్నారు. పాశ్చాత్య దేశాల్లో వ్యవసాయాన్ని ఒక పరిశ్రమగా, ఒక మేజరు వృత్తిలో దాన్ని డెవలప్ చేస్తున్నారు. మన దేశంలోనే ఒక దివ ఆ టైపులో చేస్తారు. ఇంతటి మనకు నిత్యం అన్నం పెట్టే ఆ రైతు తండ్రికి తండ్రిని ఇంతలా బాధ పెట్టడం అవసరమా? ఇంతలా తక్కువ అంచనా రైతన్ను దో ధోతి కట్టుకొని ఏదన్నా వ్యాపార క్షేత్రంలో హోటల్లో పోతే రాని ఎందుకు? ఆ రైతు ఆయన దున్ని ఆయన పండించిన పంట ఆయన తినడానికి ఆయన రానియకపోతే మీరెందుకు? ఆయన చేసిన కష్టం ఒక్క గంట ప్లస్ వ్యవసాయ క్షేత్రంలో ఉండి చేయుర్రి, ఆ కష్టం తెలుస్తుంది. ఆ కష్టం తెలిసినప్పుడు నువ్వు నీ ఫైవ్ స్టార్ హోటల్ రాని ఆ వ్యవసాయ క్షేత్రంలో ఆ పొలం చే చేనులో అక్కడ కూర్చొని తిన్నా ఏమి తిన్నా ఆ వచ్చిన టేస్ట్ నీ ఫైవ్ స్టార్ రెస్టారెంట్ ఏంలో ఆ రా టేస్ట్ రాదు. అర్థమైందా? ఆ వ్యవసాయ క్షేత్రంలో మనం ఏదైనా పని చేసి మామిడికాయ చట్నీతో తిన్నా అసలు ఆ అద్భుతం, ఆ టేస్ట్ వస్తుంది. అంటే ఆ ప్రకృతి మనతో అంత అన్ని ఆ టేస్ట్ బడ్స్ను అన్నీ ఇంప్రూవ్ చేస్తుంది. నీవు నీ ఫైవ్ స్టార్ హోటల్ అన్నీ లాకు ఫ్యాన్ ఇవన్నీ వేసి ఒక న్యాచురల్ టేస్ట్ను మా స్మెల్ను రాకుండా బంధిస్తున్నది. వారిని రానియకపోతే నీకు బతికే లేదు, జీవితం లేదు. రైతన్న నేను రైతన్న, రైతన్నకు మంచి రోజులు వస్తున్నాయి, వస్తాయి. రైతన్న కరెక్ట్ వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని పెట్టుబడి పంటలు వే వేసిన వేసినాడు నష్టం లేకుండా చేయగలుగుతారు. కొద్ది చిన్న అంటే తప్పిదాల వల్ల నష్టపోతున్నారు. అంటే అది తెలిసి తెలియక ఏమైందని అడుగేసేసరికి లాస్ అవుతున్నారు. ఇవన్నీ ఒక నిమిషం ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది. ఎందుకంటే మేము చాలా అలా చేసాము కాబట్టి మన స్వ అనుభవాలతో చెప్పే వీడియో అండి ఇది. నేను యూట్యూబ్లో వ్యూస్ కోసము కాదండి, సొంత అనుభవంతో చెప్తున్నా. ఆలోచనతో ఒక నిమిషం ఆలోచించి ఐడియా తీసుకోర్రి. అప్పుడు వ్యవసాయం అనేది ఒక డైలీ ఏటీఎం బ్యాంక్ ఏటీఎం. జై హింద్, జై కిసాన్, జై జవాన్. రైతు దేశం, రైతు ప్రపంచం, రైతు లేనిది ఈ విశ్వమే లేదు. ఆ రైతే ఆ విష్ణుమూర్తి, మహా ఆ అన్నపూర్ణాదేవి కన్నబిడ్డ నా రైతన్న.